నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇది two thousand eighteen registration Maruti Swift Dzire Z D I plus. ఇది ఢిల్లీలో నేను మొన్న ఫస్ట్ ఈ నెల ఫస్ట్ తారీఖు నాడు పోయినప్పుడు తీసుకున్నా. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత సస్పెన్షన్ ప్రాబ్లం ఉండే, ఇక బండికి సస్పెన్షన్ కూడా వేయించిన సార్. మీకు లోపల బుష్లు అవన్నీ కొత్తవి కనబడతాయి. జెడ్ఏ ప్లస్ ఆటోమేటిక్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇంకా నేను ఎన్ఓసి అప్లై కూడా చేయలేదు. అయితే ఈ బండి తెచ్చిన తర్వాత తమ్ముడు నేను ఇక్కడ ఒక వీడియో చేసి పెట్టరా, మనం అప్లోడ్ చేద్దామంటే చేయలేడు. నీ నచ్చిన నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా, వీడియో చేస్తున్నా, చూడుర్రి. నచ్చితే గిట్టి బండి జగిత్యాల లోకల్లో నా షెడ్లో ఉంది సార్, వచ్చి చూసుకోర్రి. Maruti Swift Dzire Z D I plus top end model. ఇది ఆటో గేర్ అండి. ఒకవేళ మీకు ఈ బండి గిట్ట కావాలంటే డైరెక్ట్ జగిత్యాల వచ్చి బండి చూసుకోర్రి. బండికి సస్పెన్షన్ బుష్లు కిట్లు మొత్తం లోయర్ ఆర్ఎం కూడా కొత్త చేయించిన, సామాన్ కూడా చూపెడుతున్నా మీకు. బ్రేక్ ప్యాడ్స్ కూడా చేంజ్ చేయించిన. బండి మొత్తం ఇప్పుడు ఓళ్ళు కొంటారు వాళ్ళు, మీకేం రూపాయి పని లేదు సార్, ఏ టు జెడ్ అంత పని అంత అయిపోయింది. సాక్స్ షాక్స్లు కూడా కొత్త, రెండు సాక్స్లు కూడా కొత్త వేయించినాం. ఇది వన్ ఫార్టీ చేంజ్ తిరిగింది సార్, షోరూమ్ ట్రాక్ ఉంది రీడింగు. కస్టమర్ ఫస్ట్ ఓనరే, ఏం చేపియలేడు, అట్లనే వాడిర్రు. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. బానట్లా ఈ బండి ఢిల్లీ నుంచి బై రోడ్డు జగిత్యాల దాకా వచ్చింది సార్. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, auto climate control A C, Android music system, two air bags ఉంటాయి. ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Automatic diesel Maruti Swift Dzire Z D I plus. ఇది రెండు వేల పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు వరకు బండికి జీవితకాలం ఉంటుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, auto climate control A C, alloy wheels, A B S, four power windows, power steering ఉంటుంది. బండిది షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది సార్, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. ఇంజను, గేర్ బాక్స్, హెడ్ మొత్తం ఒరిజినలే ఉన్నాయి, ఎక్కడ ఏది ఓపెన్ కాలేదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పాన పెట్టలేరు, బండి ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ లిస్ట్ పెట్టి, బంపర్లు అంటే ఢిల్లీలో అడగద్దు, కామన్ బానెట్ వేసి. Type three Maruti Swift Dzire Z D I plus diesel బండి. ఏ మొత్తం మొత్తం ఇది మేమే పెట్టుబడి పెట్టి తీసుకొచ్చినాం సార్, అక్కడ ఢిల్లీలో నేను తీసుకొచ్చిన. ఎవరన్నా చాలామంది ఆటో గేర్ల బండ్లు అడిగిరి, ఈ మధ్యకాలంలో కూడా నేను ఇవి నాలుగైదు బండ్లు తీసుకొచ్చిన. మళ్ళీ వాళ్ళని అడుగుతారనే ఉద్దేశంలో తీసుకొని జగిత్యాలకు డ్రైవర్లకు ఇచ్చి పంపించిన. అయితే ఈరోజు కూడా ఒక బండి ఇప్పుడు నిన్న బయలుదేరింది, ఇప్పుడు ఇంకొక రెండు మూడు గంటల్లో రీచ్ అవుతుంది. టొయోటా ఎటియోస్ జీడీ, కర్నూలు జిల్లా ఒక ఎస్ఐ గారు మనకు డబ్బులు పంపించారు. ఆ బండి మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు నేను కర్నూలుకు పంపిస్తాను. మీకు ఒకవేళ ఈ బండి కావాలంటే లైవ్లో జగిత్యాల వచ్చి బండి చూసుకోరు సార్, మన షెడ్లో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, రెండు వేల పదిహేడు అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పద్దెనిమిది నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.